గంభీపూర్ గ్రామంలోని ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాలలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలను చేపట్టారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల పరిధిలోని గంభీపూర్ గ్రామంలోని ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక మహోత్సవాన్ని పురస్కరించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. మండపం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ అన్నదాన కార్యక్రమంకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. స్వామివారి కృప భక్తులకు అందించాలని కోరుతున్నామని కోరుకున్నారు.
మంగళ నీరాజనం దర్శయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి. పురుష ఎవేదహుం సర్వం యద్భూతం యచ్చ భూతాము తత్వశేషానః యదన్నేనాతిరోహతి యథావానస్సమయమాదోజాయ గుచ్చ పురుషః పాదోక్ష విశ్వభూతాని త్రిపాదశం దువే త్రిపాదూర్ధ్వా ఉద్ధైతు పురుషః. ఓం ఆపోయిష్టమయ భూస్థాన ఊర్ధ్వదాతన మహేన యోతస్య ప్రజాతిం ఉషతీరమాతస్మరంగమావో యక్షజీయాయ చిన్వద ఆపో శుద్ధోదక మంత్రోదక స్నానం సమర్పయామి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్.
Opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.